వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏమైనా అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందా? ఏర్పడితే ఎక్కడ ఇది తీరాన్ని తాకే అవకాశం ఉంది? ఈ రోజు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే రానున్న రోజుల్లో వర్షాలతో పాటుగా ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం గురించి ఆల్రెడీ మీకు 2 వారాల క్రితమే చెప్పాను. కాబట్టి దాని గురించి మరొక వీడియోలో అయితే క్లియర్గా డీటెయిల్గా అయితే అప్డేట్ అయితే చేస్తాను. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక ఉపరితల ఆవర్తనం అయితే మనం 2 వారాల క్రితం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే మధ్య బంగాళాఖాతంలో అయితే ఏర్పడటం జరిగింది. అది బలపడి రానున్న 48 గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు దగ్గరలోకి వచ్చిన తర్వాత దిశ మార్చుకునేది ముఖ్యంగా ఉత్తర భాగం వైపుగా, అంటే ఒరిస్సా తీరం వైపుగా, అలాగే ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ తీరం వైపుగా అటు పైకి ఉత్తర భాగం వైపుగా వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అల్పపీడనం ప్రభావం అయితే మనకి తక్కువగా ఉండే అవకాశం ఉంది. దాదాపుగా అల్పపీడనం గురించి మనం ఎంత తక్కువ చర్చించుకుంటే అంత మంచిది ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో. ఇదేమైనా దిశ మార్చుకుని ఏపీ వైపుగా ఏమైనా వస్తే దాని గురించి అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఏదేమైనా కానీ అల్పపీడనం గురించి మరొక వీడియోలో అయితే క్లియర్ కట్గా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం అల్పపీడనం వల్ల వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో పడే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. కానీ అకాల వర్షాల రూపంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరైతే ముఖ్యంగా ఏప్రిల్ 20 వరకు కూడా చాలా ప్రాంతాల్లో కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. అంటే ఒక రోజు ఒక జిల్లాలో ఉంటే మరొక రోజు ఇంకొక జిల్లాలో, ఒక రోజు ఉత్తరాంధ్రలో ఉంటే ఇంకొక రోజు మధ్య ఆంధ్రలో, అలాగే కంటిన్యూగా మనకి ఏప్రిల్ 20 వరకు ఏదో ఒక ప్రాంతంలో ఎక్కడో ఒక చోట ప్రతిరోజు కూడా వర్షాలు పడే అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈ రోజు విషయానికి వస్తే ఈ రోజు ఉదయం నుంచి కూడా భారీ ఎండలైతే తెలుగు రాష్ట్రాల్లో మొదలైపోయాయి ఆల్రెడీ. కాబట్టి మధ్యాహ్నం 1 గంట 2 వరకు కూడా ఎక్కడా కూడా వర్షాలు పడే అవకాశాలు లేవు. కాబట్టి 1 గంట వరకు కూడా ఎండల తీవ్రత అయితే భారీగా ఉండే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో కొంచెం 40 డిగ్రీల వరకు కూడా 38 నుండి 42 మధ్య కూడా అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఈ రోజు ఉన్నాయి. కాబట్టి రాయలసీమ కానీ, దక్షిణ కోస్తా కానీ, తెలంగాణ కానీ, హైదరాబాద్ నగరంలో కానీ చాలా ప్రాంతాల్లో, ఉత్తరాంధ్ర కానీ మధ్యాంధ్ర చాలా ప్రాంతాల్లో ఎండల తీవ్రత ఈ రోజు ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీగా ఉండబోతుంది. కానీ 1 గంట తర్వాత వాతావరణం మారి మనకి కొన్ని జిల్లాల్లో వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాల్లో ఈరోజు వర్షాలు పడే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఆ జిల్లాలేంటి, ఆ ప్రాంతాలు ఏంటి అనే దాని గురించి ఒకసారి మనం చూసుకుంటే, ముందుగా మనం చూసుకుంటే ఈరోజు ముఖ్యంగా ఏలూరు జిల్లా కానీ, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా, అలాగే కృష్ణా జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా, ఈ జిల్లాల్లో చాలా చోట్ల ఈరోజు భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు తక్కువ సమయంలోనే, అంటే ఒక అరగంట గంటలోనే కొన్ని గ్రామాల్లో ఎక్కువగా వర్షాలు పడటానికి సూచనలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలందరూ జాగ్రత్తలు అయితే తీసుకొని అలర్ట్గా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పల్నాడు జిల్లా కానీ, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాలతో పాటుగా ప్రకాశంలోని ముఖ్యంగా కొన్ని ప్రాంతాలు ఏదైతే ఉమ్మడి గుంటూరుకు దగ్గరగా ఉంటాయో ఆ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడటానికి అవకాశాలు అక్కడక్కడ, అంటే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రాంతాల్లో, ఈ జిల్లాల్లో పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకసారి సిటీస్ వైజ్గా ఏ ఏ సిటీలో వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ఈరోజు విజయవాడ సిటీతో పాటుగా గుంటూరు సిటీలో వర్షాలు పడటానికి అవకాశాలు ఉన్నాయి. ఏలూరులో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాకినాడలో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు శ్రీకాకుళం, విజయనగరంలో కూడా కొన్ని ప్రాంతాల్లో, ఈ సిటీస్లో కూడా అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు మేజర్గా మాత్రం విజయవాడ నగరం కానీ, గుంటూరు నగరం కానీ, ఏలూరు నగరం కానీ, కాకినాడ ఈ నగరాల్లో ఎక్కువ చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు పడటానికి సాయంత్రం సమయంలో, అంటే 2 గంటల వరకు కూడా ఎండలు ఉంటాయి. వాతావరణం 1 గంట 2 తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో గుంటూరు, విజయవాడ నగరం, ఏలూరు నగరం, అలాగే ముఖ్యంగా కాకినాడ నగరాల్లో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయండి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో. ఇక ఒకసారి ప్రాంతాల వారీగా మనం చూసుకుంటే ఈరోజు గుంటూరు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు అమరావతి పరిసర ప్రాంతాలు, తాడికొండ కానీ, అలాగే పిడుగురాళ్ల కానీ, నరసరావుపేట, చిలకలూరుపేట, అలాగే తెనాలి పరిసర ప్రాంతాలు, అలాగే బాపట్లకు దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు విజయవాడ పరిసర ప్రాంతాలు, గుడివాడ పరిసర ప్రాంతాలు, అలాగే నూజివీడు కానీ, మైలవరం, తిరువూరు, జగ్గయ్యపేట, నందిగామ, గన్నవరం, కైకలూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన చింతలపూడి కానీ, ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం, నూజివీడు పరిసర ప్రాంతాలకి దగ్గరగా ఉన్న చోట్ల, అలాగే చింతలపూడి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు దెందులూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ఏలూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, తణుకు, తాడేపల్లిగూడెం, భీమవరం, పాలకొల్లు, ఉండి, ఆచంట పరిసర ప్రాంతాలు, నర్సాపురం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కొవ్వూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మనకి ఉరుములతో కూడిన వర్షాలు కొన్ని చోట్ల కొంచెం ఈదురుగాలులు కూడా ఎక్కువగా పడే అవకాశాలు అయితే సాయంత్రం సమయంలో అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన మనం చూసుకుంటే అరకు కానీ, పాడేరు, లంబసింగ్, మాదుగల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా రంపచోడవరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు, ఏలేశ్వరం కానీ, బిక్కవోలు, అనపర్తి కానీ, అలాగే ముఖ్యంగా రాజమండ్రి పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు కొన్ని చోట్ల పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ ప్రాంతాల్లో ఈ రోజు అధికంగా వర్షాలు పడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఏపీ యొక్క అప్డేట్. అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సాయంత్రం సమయంలో ముఖ్యంగా ఏపీకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే మునుగు కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఖమ్మం కానీ, వీటితో పాటుగా జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో వర్షాలు, అలాగే అక్కడక్కడ వరంగల్, హన్మకొండ ఈ ప్రాంతాల్లో పడటానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా మాత్రం మునుగు ప్రాంతం కానీ, అలాగే ముఖ్యంగా ఇటు చూసుకుంటే ఖమ్మానికి దగ్గరగా ఉన్న ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రాంతాలు కానీ, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాల్లో వర్షాలు అధికంగా కొన్ని చోట్ల పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా సత్తుపల్లి కానీ, భద్రాచలం కానీ, వైరా కానీ, ఖమ్మానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అశ్వారావుపేట, మధిర ఈ ప్రాంతాల్లో వర్షాలు పడటానికి, పినపాక కానీ ఈ ఏరియాల్లో వర్షాలు పడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ రోజు ఎక్కువ అవకాశాలు ఈ ప్రాంతాల్లో వర్షాలు పడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీ, తెలంగాణలో ఈ రోజు భారీ ఎండలు అయితే ఉంటాయి మధ్యాహ్నం వరకు కూడా. మధ్యాహ్నం తర్వాత ఈ ప్రాంతాల్లో ఇప్పుడు నేను చెప్పిన జిల్లాల్లో వర్షాలు పడటానికి అధికంగా అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే వర్షాలు ప్రారంభమయ్యే ముందు మరొక వీడియో చేస్తాను. అలాగే ఈరోజు రాత్రికి అల్పపీడనం గురించి, అలాగే రానున్న 2 వారాల పాటు వర్షాలు అయితే రాయలసీమ కానీ, అలాగే ముఖ్యంగా మిగిలిన ప్రాంతాల్లో కూడా ఉండబోతున్నాయి. దాని గురించి డీటెయిల్డ్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం మనం చూసుకుంటే ఉమ్మడి గుంటూరు కానీ, కృష్ణా కానీ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల ప్రజలు, అలాగే ఖమ్మం జిల్లా ప్రజలు, వరంగల్లోని కొన్ని ప్రాంతాల ప్రజలు ఈ రోజు వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఉరుములు తీవ్రత కొంచెం అధికంగా ఉంటుంది. కాబట్టి ప్రజలు, అలాగే పశువుల కాపర్లు కానీ, అలాగే ప్రజలు కానీ అలర్ట్గా ఉండండి. విజయవాడ, గుంటూరు వైపుగా ఈరోజు, ఏలూరు వైపుగా, కాకినాడ వైపుగా ఎక్కువ చోట్ల వర్షాలని చూడటానికి అవకాశం ఉంది. కొన్ని చోట్ల వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రస్తుతం వాతావరణ పరిస్థితి. అలాగే ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, అల్పపీడనం ఏ విధంగా ప్రస్తుతం అయితే బంగాళాఖాతంలో కొనసాగుతుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.